ఆశ్రమ పాఠశాలల విద్యార్థుల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని ఐటీడీఏ ప్రాజెక్టు అధికారి వి. అభిషేక్ హెచ్చరించారు. మండలంలోని బందవీధి ప్రభుత్వ గిరిజన సంక్షేమ బాలికల ఆశ్రమ పాఠశాల నుండి ఇద్దరు విద్యార్థులు అదృశ్యయ్యారని తెలుసుకుని ఆదివారం రాత్రి 10 గంటలకు ఆశ్రమ పాఠశాలను పిఓ అభిషేక్ సందర్శించారు. ఈ సందర్భంగా హెచ్ఎం, డిప్యూటీ వార్డెన్ బాధ్యరాహిత్యంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. అదే సందర్భంలో ఏటీడబ్ల్యూఓ, డీడీ పర్యవేక్షణ లోపంపై పిఓ అసంతృప్తి వ్యక్తం చేశారు. డిడి, ఏటీడబ్ల్యూఓ ఆశ్రమ పాఠశాలను సక్రమంగా పర్యవేక్షించాలని, ఇటువంటి సంఘటనలు పునరావృతం అయితే వారిపైనా చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. బాలికల అదృశ్యంపై సంబంధం ఉన్న డుంబ్రిగూడ ఎంపీడీఓ కార్యాలయంలో జూనియర్ అసిస్టెంట్పై చర్యలు తీసుకోవాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. విద్యార్థుల తల్లిదండ్రులు విద్యార్థులను పాఠశాలను విడిచి బయటికి ఎందుకు వెళ్లారని ఆరా తీశారు. బందవీధి ఆశ్రమ పాఠశాల హంకే సుమిత్ర, డిప్యూటీ వార్డెన్ జానకి, కమాటి పద్మావతిలను సస్పెండ్ చేస్తున్నామని చెప్పారు. అదేవిధంగా భారత్ గ్యాస్ కంపెనీలో పనిచేస్తున్న చిన్నబాబు, గోపీచంద్ పై విచారణ జరిపి కఠిన చర్యలు తీసుకోవాలని జిమాడుగుల ఎస్ఐను పి.ఓ అభిషేక్ ఆదేశించారు.
Yeah.